దేవమాత శుద్దీకరణము. మరియమ్మగారు తనను తాను తగ్గించుకొనెను. మరియమ్మగారు మిక్కిలి విధేయత కలిగి ఉండెను. సోదర ప్రేమయను పుణ్యమామెయందు విరాజిల్లెను. బాలింతలందరూ మోయీజుని కట్టడ ప్రకారము శుద్ధీకరణ సాంగ్యము నెరవేర్చవలయను. బిడ్డలను కన్న స్త్రీలందరూ ఈ శుద్ధీకరణ సాంగ్యమును నెరవేర్చవలసినదే. కానీ మరియమాత పవిత్రాత్మచే గర్భము ధరించినందున ఆమె అందరి స్త్రీల వలె అపవిత్రురాలు కాలేదు. అందువల్ల అయినను మరియమాత స్త్రీలందరితో పాటు తాను కూడా ఒక సామాన్య స్త్రీనని తలంచి తమ సమాజ ఆచారములను నెరవేర్చుటకై తనను తాను తగ్గించుకొనెను. వేద చట్టములందు ఆజ్ఞాపింపబడిన వారి ఆచారాలన్నింటినీ మరియమ్మ గారు శ్రద్ధతో అనుసరించిరి. వేద కట్టడలను నెరవేర్చుట తపరాదని మరియమాత మనకు నేర్పుచున్నది. మన విధులను సంతోషముతో నెరవేర్చు మనస్సు మనకుండవలెనని నేర్పుచున్నారు. అందువలన మనకు అనేక విధములైన జ్ఞాన ప్రయోజనములు ప్రాప్తించును. తాను స్త్రీలందరిలో ఉత్తమరాలని దూతలు పొగిడిన పొగడ్తలతో మరియమాత మాత్రము తనను తాను ఇతర స్త్రీల కంటే హెచ్చుగా భావించలేదు. దేవుని కన్నందుచేత పరిశుద్ధురాలను అన్న అహంభావమునకు కూడా తన మనస్సులో చోటివ్వలేదు. నిరుపేదలిచ్చు సామాన్య కానుకలనే మరియమ్మగారు కూడా దేవాలయమున అర్పించి తన పేదరికమును సంతోషముతో భగవంతునికి అర్పించెను. ఇది మరియమ్మ గారి మానవాతీతమగు వినయమునకు నిదర్శనము. రాజులకు రాజైన దేవుని తల్లినని మరియమ్మ గారు ఈ లోక కీర్తిని గాని, బహుమతులను గాని, గొప్పలు కాని, నలుగురి నోట పొగడ్తలు గాని కాంక్షింపలేదు. మానవుడైన వాడు ఇట్టి పరిస్థితులలో ఎంత అహంభావం చూపించునో మనకు తెలియనిది కాదు. మరియమాత వంటి మహాసాధ్వి ఇహపరములలో ఎవరునూ లేరు. ఆమె కన్న వినమ్రురాలును మరెవరునూ లేరు. దేవుని తల్లి యొక్క ఘనతను, ఆమె చూపిన వినయమును మన జీవన విధానమందు అనుసరింప ప్రయత్నింతము.